నన్ను రెచ్చగొట్టాలని రెచ్చగొట్టాలని చూస్తూనే ఉన్నారు. అసమర్థుడి కాదు, నేను మాట్లాడాల్సి వస్తే చాలా ఉంది మాట్లాడేది. మీకు తెలియని విషయాలు కాదు జర్నలిస్ట్ సోదరులారా. సింహం నాలుగు అడుగులు వెనక్కు వేసింది అంటే ఆలోచించి నాలుగు అడుగులు వెనక్కి వేస్తుంది, తర్వాత విజృంభిస్తుంది. సముద్ర కెరటం ఓని ఉప్పొంగుతుంది, అది వెనక్కు వెళ్ళింది కదా అని అజాగ్రత్తతో ఉంటే సునామీ వచ్చినట్టు ఒక ఉద్రిక్తత వస్తుంది. పొట్టేలు నాలుగు అడుగులు వెనక్కి వేసింది కదా మనం తిరుగుదామని అనుకునే లోపల నాలుగు అడుగులు వెనక్కి వేసే కొడుతుంది నడువు. నడువు పక్కన ఇంకొక పార్ట్ ఒక పక్కన ఇరిగిపోతుంది. అందుకని మౌనంగా ఉండాలని పివి నరసింహరావు గారు మహానుభావుడు ఎక్కడున్నారో, ఆయన భారత ప్రధానిగా ఉన్నప్పుడు నేను రాజ్యసభ మెంబర్గా ఉన్నా. నాకు వారికి, నేను తెలుగుదేశంలో ఉండేవాడిని, వారు కాంగ్రెస్, ఎటువంటి సన్నిహితం ఉందో మీకు తెలియదు. ఒకటే ఒక మాట చెప్పగలను, ప్రతిదానికి మౌనంగా ఉండాలట. ఎప్పుడు సమాధానంలో చెప్పాలో చెప్పాలి. మన గురించి ప్రతిమంది ఏదోదో మాట్లాడుతుంటే ఏ ఇలా అంటుంటే ఫేస్ కవళికలు కూడా మారిపోతుంటాయి. అన్నీ నవ్వుతూ స్వీకరించాలి. ఎప్పుడు సమాధానం చెప్పాలో చెప్పాలి. నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాట్లాడండి. ఈ రోజున మీడియా ప్రజలు చూస్తున్నారు. భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఏమిటి ఏమిటి గొడవలు, ఏమిటి భీభత్సం. Now educated persons everybody is observing. గొర్రెలు మేపుకునేవాడి దగ్గర కూడా సెల్ ఫోన్ ఉంది, అతను చూస్తున్నాడు ఏం జరుగుతుందని. మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. భగవంతుడు మనకి జన్మను ప్రసాదించాడు. ఇది వేదాంతం మాట్లాడడం కాదు, వేదాంతం మాట్లాడనిస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో, కరెక్ట్ కాదు. నిన్ననాడు నేను మీకు అందరికీ చెప్పినట్టు గుర్తు, నిన్నటిది వేస్ట్ పేపరు, తెలుగులో చెప్పాలంటే నిన్నటిది వేస్ట్ పేపర్, ఈరోజు న్యూస్ పేపర్, రేపు question paper. Read and write, otherwise you will become a tissue paper అన్నాడు ఒక మహానుభావుడు అబ్దుల్ కలాం గారు. అందువల్ల నువ్వు tomorrow is a question paper for you all. Question paper tomorrow మనందరికీ, నాకంటే మీకు బాధ్యత. ఏం తమ్ముడు? రీడ్ అండ్ రైట్ అంటే స్టడీ.
ఆలోచించు, సహాయం కోరుకో, బాధ్యతలు పెట్టుకున్నావు.
యూజ్లెస్ ఫెలోస్, ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు? సిగ్గుసరం ఏమన్నా ఉందా మీకు? మీలలో ఆడపిల్లలు ఉన్నారు కదా, నీకు కూతురు ఉంది కదా, నీ డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నా అంటే నాలుగు పీకేది లేదు. చంపి పోగులు పెట్టకుండా వాళ్ళని ఇంకా ఎన్నికేసుకొస్తున్నారా? ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా?
రేపు పొద్దున ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు. తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు. ఏం బతుకులు మీవి, సిగ్గులేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు, ప్రెస్ వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడతారా? మీ డ్రైవర్లు మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడిదలు కాస్తున్నారా మీరు? మళ్ళీ ఏమీ ఎరగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా?
నన్ను రెచ్చగొట్టాలని రెచ్చగొట్టాలని చూస్తూనే ఉన్నారు. అసమర్థుడి కాదు నేను. మాట్లాడాల్సి వస్తే చాలా ఉంది మాట్లాడేది. మీకు తెలియని విషయాలు కాదు జర్నలిస్ట్ సోదరులారా. సింహం నాలుగు అడుగులు వెనక్కి వేసింది అంటే ఆలోచించి నాలుగు అడుగులు వెనక్కి వేస్తుంది, తర్వాత విజృంభిస్తుంది. సముద్ర కెరటం ఓని ఉప్పొంగుతుంది, అది వెనక్కు వెళ్ళింది కదా అని అజాగ్రత్తతో ఉంటే సునామీ వచ్చినట్టు ఒక ఉద్రిక్తత వస్తుంది. పొట్టేలు నాలుగు అడుగులు వెనక్కి వేసింది కదా మనం తిరుగుదామని అనుకునే లోపల నాలుగు అడుగులు వెనక్కి వేసే కొడుతుంది నడువు. నడువు పక్కన ఇంకొక పార్ట్ ఒక పక్కన ఇరిగిపోతుంది. అందుకని మౌనంగా ఉండాలని పివి నరసింహరావు గారు మహానుభావుడు ఎక్కడున్నారో ఆయన భారత ప్రధానిగా ఉన్నప్పుడు నేను రాజ్యసభ మెంబర్గా ఉన్నా. నాకు వారికి, నేను తెలుగుదేశంలో ఉండేవాడిని, వారు కాంగ్రెస్, ఎటువంటి సన్నిహితం ఉందో మీకు తెలియదు. ఒకటే ఒక మాట చెప్పగలను, ప్రతిదానికి మౌనంగా ఉండాలట. ఎప్పుడు సమాధానంలో చెప్పాలో చెప్పాలి. మన గురించి ప్రతిమంది ఏదోదో మాట్లాడుతుంటే ఏ ఇలా అంటుంటే ఫేస్ కవళికలు కూడా మారిపోతుంటాయి. అన్నీ నవ్వుతూ స్వీకరించాలి. ఎప్పుడు సమాధానం చెప్పాలో చెప్పాలి. నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాట్లాడండి. ఈ రోజున మీడియా ప్రజలు చూస్తున్నారు. భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఏమిటి ఏమిటి గొడవలు, ఏమిటి భీభత్సం.
Now educated persons everybody is observing. గొర్రెలు మేపుకునేవాడి దగ్గర కూడా సెల్ ఫోన్ ఉంది, అతను చూస్తున్నాడు ఏం జరుగుతుందని. మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. భగవంతుడు మనకి జన్మను ప్రసాదించాడు. ఇది వేదాంతం మాట్లాడడం కాదు, వేదాంతం మాట్లాడనిస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో, కరెక్ట్ కాదు. నిన్ననాడు నేను మీకు అందరికీ చెప్పినట్టు గుర్తు, నిన్నటిది వేస్ట్ పేపరు, తెలుగులో చెప్పాలంటే నిన్నటిది వేస్ట్ పేపర్, ఈరోజు న్యూస్ పేపర్, రేపు question paper. Read and write, otherwise you will become a tissue paper అన్నాడు ఒక మహానుభావుడు అబ్దుల్ కలాం గారు. అందువల్ల నువ్వు tomorrow is a question paper for you all. Question paper tomorrow మనందరికీ, నాకంటే మీకు బాధ్యత. ఏం తమ్ముడు? రీడ్ అండ్ రైట్ అంటే స్టడీ, ఆలోచించు, సహాయం కోరుకో, బాధ్యతలు పెట్టుకున్నావు.
Useless fellows. ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు? సిగ్గుసరం ఏమన్నా ఉందా మీకు? మీలలో ఆడపిల్లలు ఉన్నారు కదా, నీకు కూతురు ఉంది కదా, నీ డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నా అంటే నాలుగు పీకేది లేదు. చంపి పోగులు పెట్టకుండా వాళ్ళని ఇంకా ఎన్నికేసుకొస్తున్నారా? ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా?
రేపు పొద్దున ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు. తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు. ఏం బతుకులు మీవి, సిగ్గులేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు, ప్రెస్ వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడతారా? మీ డ్రైవర్లు మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడిదలు కాస్తున్నారా మీరు? మళ్ళీ ఏమీ ఎరగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా? థు.